గుర్తించి వారికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రధానంగా మా ఏరియా ఆఫ్ ఆపరేషన్ అనేది ఎంపవర్మెంట్ ఆఫ్ the disabled. రెండో ఏరియా వచ్చేసి మేము నిజామాబాద్ జిల్లాలో హెచ్ఐవి ప్రివెన్షన్ కోసం మహిళా సెక్స్ వర్కర్లతోటి పనిచేస్తూ ఉంటాము. సో వారు సాధారణంగా ఆ, వారి ప్రధాన వృత్తి, మ- మేము రెండు రకాలైన మహిళా సెక్స్ వర్కర్లతో ప- పనిచేస్తున్నాం మేడం. కొంతమంది స్ట్రీట్ బేస్డ్ సెక్స్ వర్కర్స్, వాళ్ళ వృత్తిని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మేము చేసేది సెక్స్ వృత్తి అని. రెండో రకం కేటగిరీతో కూడా పనిచేస్తాము, వాళ్ళు home based and secret based sex workers అని. వాళ్ళు వాళ్ళ వృత్తిని రివీల్ చేయకుండా వారు మా దగ్గర అందించే వై- వైద్య ఆరోగ్య సేవలను ఉచితంగా పొందుతూ ఉంటారు. సో ఈ రెండు రకాలైన కమ్యూనిటీస్ కూడా మేము పనిచేస్తున్నాము, దివ్యాంగులు అదేవిధంగా సెక్స్ వర్కర్స్. వాళ్ళ కోసమే మరి మీరు ఏదైతే రీసెంట్గా మా- మీ ఆధ్వర్యంలో జరిగిన అవేర్నెస్ ప్రోగ్రాంలో నేను కూడా ఉన్నాను. సో ఆ రోజు నే నాకు అనిపించింది, మరి సిఎంసి ప్రోగ్రాంలో మరి ఈ రెండు కమ్యూనిటీస్కి చాలా నీడ్స్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఈ రెండు కమ్యూనిటీస్ కోసం మేము ఒక కమ్యూనిటీ Meeting జరిగింది మరి సాటర్డే రోజు. సో వారు కూడా సానుకూలంగా స్పందించి మీకోసం ఒక సెంటర్ నుంచే సెంటర్లో మహిళా సెక్స్ వర్కర్లకు మరియు for persons with disabilities act రెండు వేల పదహారులో మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇంప్- ఆ, అమలు జరుగుతున్నది. సో అందులో ఇరవై ఒకటి రకాలైన దివ్యాంగుల్ని గుర్తించడం జరిగింది మేడం. బట్ మన జిల్లాలో మన జిల్లాలోనే కాదు మేడం, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నాలుగు రకాలైన దివ్యాంగులకు మాత్రమే మనం సర్టిఫికెట్స్ ఇవ్వగలుగుతున్నాము. మిగతా పదిహేడు రకాలైన దివ్యాంగులకు మనం సర్టిఫికెట్ ఇవ్వలేకపోతున్నాము. అందులో హిమోఫీలియా ఉన్నారు, తలసేమియా ఉన్నారు, సికిల్ సెల్ డిజార్డర్స్ ఉన్నారు, సో లెప్రసీ క్యూర్డ్ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మనం సర్టిఫికెట్స్ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మన దగ్గర వారికి సంబంధించిన రిసోర్స్ పర్సన్స్, డాక్టర్స్ అందుబాటులో లేరు. సో మరి ఈ ఆ, జిల్లాలో మన జిల్లాలో ముఖ్యంగా ఆ, ఈ ఇరవై ఒక్క రకాలైన దివ్యాంగుల కోసం సర్టిఫికెట్స్ ప్రొవైడ్ చేస్తే మరి వారందరూ కూడా ఆ చట్టం ప్రకారం చాలా.
మన జిల్లా జడ్జి గారి చేతుల మీదుగా ఈ సిఎంఈ సెంటర్ ఓపెన్ చేసుకున్నాం. చాలా సంతోషం. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మనకి ఏమైనా సమస్య వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ వరకు చేరకుండా ఈ సెంటర్కి వచ్చేసి ఎలాంటి తగాదాలు అయినా కానీ, కుటుంబ తగాదాలు కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, లేదా ఇంకేమైనా డిస్ప్యూట్స్ ఉన్నా కూడా ఈ సెంటర్కి వచ్చి అప్లికేషన్ ఇచ్చుకుంటే ఇక్కడ సెటిల్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పోలీస్ స్టేషన్ వెళ్ళినా కూడా అవతల వ్యక్తి ఒక పోలీస్ వాళ్ళు కౌన్సిలింగ్ పిలు పోలీస్ స్టేషన్ రమ్మని అంటే కూడా ఆడికి వెళ్ళేసి, మేము ఇక్కడ సిఎంఈ సెంటర్ ఉన్నది, మేము అక్కడ మాట్లాడుకుంటాం సార్ అని ఒక దరఖాస్తు ఇస్తే వాళ్ళు మాకు రిఫర్ చేస్తారు, మేము ఈ సెంటర్కి పంపిస్తాం. సో ఇక్కడ మీరు ప్రశాంతంగా ఓపెన్గా మాట్లాడుకోవచ్చు, ఎలాంటి భయభ్రాంతులు లేకుండా. సో ఇందులో ఇప్పుడైతే సెంటర్ ఓపెన్ చేశాం. మీరు తప్పకుండా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇస్తే వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తాం, ఏ విధంగా కా- వీళ్ళు చేసుకోవాలని మేము చెప్తాము. సో మాకు నెక్స్ట్ ఒక టూ డేస్ మీరు పంపించండి సార్. అదేవిధంగా ఇది ఒక స్నేహ సెంటర్ అనేది చాలా గొప్పగా పనిచేస్తుంది. ఎందుకంటే డిజబిలిటీ వాళ్ళకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నట్టుగా విన్నాము, మొన్న వచ్చి కలిసినప్పుడు చెప్పారు. అదేవిధంగా కొందరికి డిజబిలిటీ సర్టిఫికేట్స్ కోసం ప్రాబ్లం వస్తుందని చెప్పారు. సో అలాంటి ఏమైనా సమస్య ఉంటే మాకు అప్లికేషన్ మాకు పంపించండి, మేము తప్పకుండా సంబంధిత అధి- అధికారులకు నోటీస్ ఇచ్చేసి ఎందుకు ప్రాబ్లం వస్తుంది, సర్టిఫికేట్ వేయడానికి ఏం ప్రాబ్లం అని మేము అడుగుతాము. తప్పకుండా ఇమీడియట్లీ సర్టిఫికేట్ ఇప్పించే విధంగా చేస్తాము. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.
Vidyasagar గారు, సిద్ధరాములు గారు, జ్యోతి గారు, ఇక్కడ విచ్చేసిన ఆల్ పార్టిసిపెంట్స్కి నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ స్నేహ సొసైటీ అన్నది I know it since about more than twenty twenty five years back, and మా వెల్ విషర్స్ కూడా ఒక టూ ఒకేజన్స్ ఒక నా బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసి they provided dinner.
Madam, ఇది ఎంత యూస్ఫుల్ అంటే not only to the poorer people. నాకు పర్సనల్గా పేరు చెప్పాను, మన సీనియర్ అడ్వకేట్ ఆయన అబ్బాయి కూడా ఇక్కడ ఉండేవాడు. And one occasion when I went, మా ఫాలో మా వెల్ విషర్స్ డిన్నర్ పెట్టినప్పుడు వెళ్ళినప్పుడు he was among the crowd. ఆటిజంతో చనిపోయాడు. He died recently. But whether you are rich or poor, ఒక యాక్సెప్టెన్స్ అన్నది మానసిక వికలాంగులకు యాక్సెప్టెన్స్ లేదు. The parents, many parents look after them, but some ఏం చేస్తారంటే మాకెందుకు బాధ్యత అని they try to distance themselves or ill treat them at home. అట్లాంటి పిల్లలకు this Sneha Society is doing yeoman service and I have been a witness to that. And మీరు ఏదైతే mediation center for the use of sex workers or the your mentally retarded or disabled persons ఏదైతే అంటున్నారో, that's a very useful suggestion. How to go about about it అన్నది మీరు సార్తోని కానీ మేడంతో కానీ డిస్కస్ చేసి, ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం మీకు వచ్చేది family acceptance of the disabled person. అట్లాంటి చాలా ఫ్యామిలీని పిలిచి try to counsel them, try to tell them to come every week or once in one once in twice in a week to visit the children. వాళ్ళకు మానసిక ఒత్తిడి or they feel better. Specially autism అనేది it is attention deficit disease అని అంటారు. It is not actually mentally retardation or hyper activity ఎక్కువ పిల్లలు. So how to control it, and if parents or the family visits them regularly and you see to it that they visit them regularly, it will be better for them. And anyway, once again me service ఏదైతే అప్రిషియేట్ చేస్తూ నాకు ఇక్కడ రావడానికి అవకాశం ఇచ్చినందుకు thank you చెప్తూ thank you very much.
శుభ సాయంత్రం. అక్కడ ఫోటోగ్రాఫ్ చూస్తుంటే తెలుస్తుంది స్నేహ సొసైటీ వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని వైవిధ్యమైన కార్యక్రమాలు వారు అటెండ్ అవుతున్నారు అనేది, ఇంక్లూడింగ్ ఆధ్యాత్మికతతో కూడా వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించారు. చాలా సంతోషం. ఇంతకుముందు జిల్లా జడ్జిగా పని పనిచేసిన కుంచాల సునీత గారు కూడా అక్కడ కనపడుతున్నారు. I think అది హెల్త్ క్యాంప్ అనుకుంటా. వారు చెప్పిన దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే, కొంతమంది బంగారు తల్లులు ఒక ప్రత్యేకమైన వృత్తిలో ఉన్నారు. అది వారు అంటే వారు చెప్పిన పదం నేను ఉపయోగించలేను, అంటే లీగల్గా అది కరెక్ట్ కాదు, ఎందుకంటే అది లీగల్గా పర్మిట్ చేయలేదు కాబట్టి. ఆ ప్రత్యేకమైన వృత్తిలోకి ఎవరు కావాలని రారు.
కుటుంబ పరిస్థితుల్లో, సామాజిక పరిస్థితుల్లో, ఇంకా ఏదో కొన్ని పరిస్థితులు వాళ్ళని అలాగా ఆ మురికి కూపంలోకి తోసి ఉంటాయి. వాళ్ళు అందులో ఉన్నా కానీ వాళ్ళకి కావాల్సిన మెడికల్ హెల్త్ వారు ప్రొవైడ్ చేస్తున్నారని తెలిసి నాకు చాలా సంతోషం వేసింది. తర్వాత వారి పిల్లలకి మనతోటి అయిపోవాలి ఇది, ఈ పాపమో పుణ్యమో మనతోటి మనం క్లోజ్ చేసుకొని బ్యాలెన్స్ క్లోజ్ చేసుకోవాలి. మన పిల్లలకి ఇది వెళ్ళకూడదు. మన పిల్లలు మంచిగా చదువుకొని ఇప్పుడు అందరూ ఎలాగా మంచి మంచి ఉద్యోగాలలో స్థిరపడ్డారో అలాగా వాళ్ళు కూడా పై పై స్థాయిల్లో స్థిరపడాలి. రేపు మీకు వాళ్ళే ఆదరు. ఈరోజు మీరు ఎంతైతే కష్టపడి వాళ్ళని చదివిస్తున్నారో రేపు వాళ్ళు ఒక మంచి ఉద్యోగంలోకి పోతే వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటారు. సో అట్లాంటి మీ పిల్లలకి కూడా వాళ్ళు ఎంతో అండగా ఉన్నారని తెలిసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ దివ్యాంగులకు సంబంధించి నాకు తెలుసు, ఒక డిజబిలిటీ సర్టిఫికేట్ కోసం ఒక మెడికల్ బోర్డుకి కానీ ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ పోతే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎన్ని ముడుపులు సమర్పించుకోవాలో నాకు తెలుసు. ఒక డిజబిలిటీ సర్టిఫికేట్ రావాలని అంటే ఎన్ని కష్టాలు పడాలో నాకు తెలుసు. తర్వాత ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక స్కీమ్ నుంచి మనకు ఇప్పుడు రైస్ రైస్ ఈరోజే వచ్చాయి రైస్ పంచమని, ఇట్లాంటి కొన్ని కొన్ని గవర్నమెంట్ కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలన్నీ మన దాకా చేరాలని అంటే మనం ఎంత కష్టపడాలో మనకు తెలుసు. మనం అన్నిటికీ అర్హులై ఉంటాము, కానీ పథకాలు మన దాకా రావు. అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు ఏ కలెక్టర్ ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కో, తహసీల్దార్ ఆఫీస్కో పోయి అక్కడ ఒక అప్లికేషన్ పెట్టి పడిగాపులు పడాలి. అయ్యా తహసీల్దార్ గారు ఎప్పుడు వస్తారు, ఆర్డీఓ గారు ఎప్పుడు వస్తారు, కలెక్టర్ గారు ఎప్పుడు వస్తారు. వారు వచ్చినప్పుడు మీ అప్లికేషన్ చూసినప్పుడు, మిమ్మల్ని చూసినప్పుడు అక్కడున్న వేల అప్లికేషన్లో మీది వారి దాకా రీచ్ అయ్యేది ఎప్పుడు, మీకు ఆ స్కీమ్లో మీకు బెనిఫిట్ అయ్యేది ఎప్పుడు. ఒక నిజమైన దివ్యాంగుడికి ఒక ఒరిజినల్ సర్టిఫికేటు, డిజబిలిటీ సర్టిఫికేట్ వచ్చేది ఎప్పుడు. సో నేనేమంటున్నానంటే, ఒక డిజబిలిటీ సర్టిఫికేట్ కోసం మెడికల్ బోర్డులో అప్లై చేశారు, నెల రోజులైంది, మిమ్మల్ని పిలవలేదు మెడికల్ చెకప్ చెకప్కి మీరు రాలేదు. రండి ఇక్కడికి వచ్చి ఈ కమిటీలో ఒక అప్లికేషన్ పెట్టండి. అయ్యా నేను ఫలానా రోజు నెల రోజుల క్రితం ఒక అప్లికేషన్ పెట్టుకున్నాను, డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉంది, నాకు డిజబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వమని. ఎందుకంటే డిజబిలిటీ సర్టిఫికేట్ ఇప్పుడు అన్ని విషయాలలో కూడా దాంతో మనకి గవర్నమెంట్ స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి, జాబ్స్లో కూడా ఎన్నో రిజర్వేషన్స్ ఉన్నాయి. అది మనకి చాలా అవసరం బతకడానికి, కానీ వాళ్ళు ఇవ్వడం లేదు. ఇక్కడ ఈ కమిటీకి వచ్చి మీరు ఒక లెటర్ పెట్టుకోండి, ఇవ్వడం లేదు అని అంటే ఎవరైతే కన్సర్న్ మెడికల్ బోర్డు డైరెక్టర్ అవనివ్వండి, మెంబర్ అవనివ్వండి, చక్రవర్తి అవనివ్వండి, ఇంకేదన్నా అవనివ్వండి, వారిని పిలిపించి వారికి నోటీస్ పంపించి, అయ్యా ఇలా ఉంది, మరి మీరు చేస్తారా లేకపోతే ఇక్కడికి వచ్చి మాకు వివరం చెప్తారా, ఇన్ని రోజులు ఎందుకైంది? ఈ ఒక్క మెడికల్ బోర్డు అనే కాదు, ఏ రెవెన్యూ ఆఫీస్కైనా మీ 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 యొక్క అప్లికేషన్స్ పెండింగ్లో ఉంటే ఆర్టీఓ దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ ఈవెన్ కలెక్టర్ గారి ఆఫీస్లో మీ అప్లికేషన్స్ పెండింగ్ ఉంటే ఏమైనా మీరు అర్హులై కూడా ఉండి కూడా మీకు స్కీమ్స్ రాకపోతే ఒక అప్లికేషన్ ఇక్కడ పెట్టండి, మేము పిలిపించి మాట్లాడతాం. సో గవర్నమెంట్ అథారిటీకి బాధితులకి, గవర్నమెంట్ అథారిటీకి పూరు అంటే బీద వాళ్ళకి, గవర్నమెంట్ అథారిటీకి దివ్యాంగులకి మధ్యలో మేము పనిచేస్తామని చెప్తున్నాము. అందుకనే మా రిప్రజెంటేటివ్స్గా ఇక్కడ ఒక కమిటీని పెట్టాము. సో ఇప్పుడు మీరు ఎక్కడ దాకా వెళ్ళి ఎవరిని పట్టాలో తెలీదు, ఆ తహసీల్దార్ ఫేస్ ఎట్లుంటుందో మనకు తెలియదు, ఆర్టీఓ గారు అంటారు ఆయన ఎవరో మనకు తెలియదు, కలెక్టర్ గారు అంటారు ఆయన ఎవరో మనకు కనిపించరు ఎప్పుడు. సో మీకైతే మీరు తెలుసు కదా, వీరు తెలుసు కదా, వీరితో మాట్లాడడం మీకు చాలా సులభమైన విషయం కదా. ఒక కాగితం రాసి వారికి ఇవ్వండి, వారు వారికి నోటీస్ పంపిస్తారు, అయ్యా ఇలాగ పెండింగ్లో ఉంది ఏం చేశారు. వారు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వారు ఆ కాగితం తీసుకొని డిఎల్ఎస్ఏకి వస్తారు. అప్పుడు నేను పిలిపిస్తాను, వీరి దగ్గర అవుతే అయింది, లేదంటే అప్పుడు నేను పిలిపిస్తాను, డిఎల్ఎస్ఏకి నేను పిలిపించి నేను మాట్లాడతాను. సో ఇవన్నీ కూడా మనం ఎక్కడికెక్కడో వెళ్ళి, ఇప్పుడు తిరుపతి వెళ్ళాలండి, వెంకటేశ్వర స్వామిని చూడాలి, ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి ఆటో ఎక్కి బస్ బస్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, అక్కడ రైలు ఎక్కాలి, అక్కడ దిగాలి, మళ్ళీ బస్సు ఎక్కి కొండ మీదకి వెళ్ళాలి. ఓ రెండు ఓ రెండు రోజులు క్యూ లైన్లో నిలబడితే క్యూలోనే దేవుడు కనిపిస్తాడు, నిలబడలేక ఆ రెండు రోజులు క్యూ లైన్లో నిలబడితే దేవుడు కనిపిస్తాడు. ఇంత వ్యయ వ్యయ ప్రయాసలు కోర్చి మీరు తిరుపతి దేవుణ్ణి చూడడం కంటే ఆయనే వచ్చి ఇక్కడ నిలబడితే మీకు ఎంత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మీరు ఆఫీసులకి ఇగో నాలాగా చెమటలు పట్టుకుంటే, నాకు చెమటలు పడుతున్నాయి, చెమటలు పట్టుకుంటే తిరగకండి, చెప్పులు అరిగేటట్టు తిరగకండి, డబ్బులు పెట్టి తిరగకండి, ఎవరికి లంచాలు ఇవ్వకండి, ముడుపులు పెట్టకండి, ఓ అప్లికేషన్ ఇక్కడ పెట్టండి. సో దాని పని అదే నడుచుకుంటూ వెళ్తుంది. సో ఎవరికి కూడా కష్టపడకుండా, రూపాయి ఖర్చు పెట్టకుండా, మీ టైం వృధా కాకుండా మీకు న్యాయం చేయాలి. న్యాయమే న్యాయదేవతే మీ మీ ముందుకి, మీ ఇంటి ముందుకి, మీ చావిడికి, మీ పెరట్లోకి, మీ ఇంటి గుమ్మం ముందు నిలబడాలి, మీకు న్యాయం చేయాలి ఏ విషయంలోనైనా చెప్పి ఇట్లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందుకనే వారు వారంతట వారు ముందుకొచ్చి మాకు కూడా చట్టపరంగా చాలా సమస్యలు ఉంటాయి కాబట్టి మేము కూడా ఒక కమిటీని పెట్టుకుంటామని వారు అన్నారు. చాలా సంతోషం అండి, చాలా సంతోషం. మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి మీకు పో- ఎవరికైనా సరే, మీకు ఏ డిపార్ట్మెంట్ ద్వారా మీకు ఏమన్నా అన్యాయం జరిగింది అని అంటే ఒక అప్లికేషన్ పెట్టండి, we will see that. మీరందరూ ఇక్కడికి వచ్చారు చూసారా, ఎంతో కొంత ఆశతోటే వస్తారు కదా. మేడం వచ్చారు, ఏం చెప్తారు, ఆ, ఏమైనా ఉపయోగం ఉంటుందా అని. మీకు ఏమైనా ఉపయోగం అనిపించిందా? ఒకటే గుర్తుపెట్టుకోండి, అక్కడ దాకా తిరుపతి దాకా వెళ్ళి చూడక్కర్లే, ఇక్కడికే వస్తాడు వెంకటేశ్వర స్వామి ఈ ఈ ఈ కమిటీ ద్వారా. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కమిటీలో చెప్పండి, సరేనమ్మా? మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ thank you so much.
Today's chief guest of the day and other dignitaries from the court. మన జడ్జ్ గారు స్నేహ సొసైటీకి వచ్చారు. మరి ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ని ఇనాగ్రేట్ చేశారు.
పోలీసులు వేసిన ఉంటే అది ఒక తీసుకొచ్చి ఇక్కడ ఆపినారు.
మేడంకి చాలా ధన్యవాదాలు. అలాగా సార్లు కూడా, Rajender sir also old family friend అనొచ్చు సార్కి.
అది ఆపి ఆర్డీఓ పంపు అంటున్నారు.
ఏంటంటే many times he has assisted us in different ways also.
పోయి చెప్పి లేదని చెప్పేసి
అలాగా ఉదయ్ గారు కూడా.
భయపడ
సో అంతా ఈ ఏదైతే సిఎంసి సెంటర్ ఇవాళ మనం ఇనాగ్రేట్ చేసాం, భవిష్య భవిష్యత్తులో కూడా మేము దీనికి ఒక మంచి రిజల్ట్స్ రావాలి, చాలామందికి న్యాయం జరగాలి.
ప్రోగ్రామ్ మనకు తెలియదు కదా. అందుకే నేను మూడు తారీఖు మన జడ్జి ప్రోగ్రామ్ ఉన్నదని చెప్పినా కదా. మూడు గంటలకు మూడు గంటల టైం దొరకదు.
మేడం అన్నట్టుగా మనం కొండ నుంచి
అదే కదా నేను చెప్పింది.
దేవుడిని ఇక్కడికే తెచ్చుకుందాము. తొందరగా సులభం వేలో ఇంటర్వెన్షన్ అనేది త్వరగా జరిగితేనే సమస్యలు అనేది పరిష్కారాలు జరుగుతాయి.
ఆమె అప్పుడప్పుడు కూడా
మనం మన టర్మ్స్లో కూడా అర్లీ ఇంటర్వెన్షన్ అంటాం. అలాగను ఈ కూడా సమస్యలు ఒకవేళ మన కమ్యూనిటీలో మనం సాల్వ్ చేసేటట్టుగా ఉంటే చాలా తొందరగా ఖర్చుతో తక్కువ ఖర్చు అవుతుంది, తొందరగా అవుతుంది సమస్య మనం పొడిగి.
ఇప్పుడు అందరు ఏమో చేయగలరు డ్యూటీ ఎవరికి లంచం ఇవ్వకూడదు, ఏం చేయకూడదు, అన్నీ ఉన్నాయి కదా.
మేడంకి చాలా ధన్య అందరికీ thank you.
సన్మానం చేయవలసిందిగా ప్రిన్సిపల్ గారు మరి రాజేంద్ర రెడ్డి సార్కి. కాల్లో గల మన స్నేహ సొసైటీకి వచ్చి చాలా వివరంగా చెప్పినారు. మీకు చాలా ఎక్కడికో తిరగాల్సిన అవసరం లేదు. మనం ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తే ఆ కమిటీ ద్వారా మరి రిప్రజెంటేషన్ అనేది జిల్లా న్యాయ సేవాధికార సంస్థకి అందించి వారికి న్యాయం చేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేస్తాము. మా వైపు నుంచి తప్పకుండా నేను ఆ, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి తప్పకుండా దివ్యాంగులకి, అదేవిధంగా ఆ, మేడం గారు ఒక మాట మాట్లాడారు, బంగారు తల్లులు అని. సో ఆ బంగారు తల్లులకు కూడా మరి మా వైపు నుంచి అయిన సహాయాన్ని అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.